నువ్వు ప్రార్థన చేయటం మానేయాలన్నా కానీ ఏం చేశాడు? ప్రార్థన చేయటం మానేయలేదు. ప్రార్థన చేసే వ్యక్తి మీద విరుద్ధంగా నెబుకద్నెజరు మార్చబడ్డాడు. అక్కడ నెబుకద్నెజరు అతను తీసుకెళ్ళి ఏం చేశాడు? సింహాల గుహలో పడేశాడు. అయితే ఆయన ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. సింహాల బోనులకైనా అయితే సింహాల గుహలలో పడవేయగా సింహాల నోరులో మూపించగలిగింది ప్రార్థన. కాబట్టి మన ప్రార్థన ఎట్టుండాలా? నీ ప్రార్థన ఎట్టుండాలా? నా ప్రార్థన ఎట్టుండాలా? ఏ సమస్యనైనా ఏ పరిస్థితినైనా మన ప్రార్థన అక్కడున్న శత్రు భావాన్ని, అక్కడున్న వ్యతిరేక భావాన్ని అదుపులో పెట్టాలంటే ప్రార్థన. హల్లెలూయా. అందుకే అట.